అన్నా, రేపు ఉదయం వరకు మారుమూల గ్రామాలకు మొత్తం రిలీఫ్ ప్యాకేజెస్ చేరవేయాలి. కానీ అక్కడికి పెద్ద వెహికల్స్ వెళ్ళలేవు.
కానీ మనం వెళ్ళగలం కదా.
కానీ 4 ఇంట్రాల్లో సరుకు మొత్తం వెళ్ళదు.
మనవి మరో మూడింట్రాలు 10 కిలోమీటర్ల లోపే ఉన్నాయి. వాటిని కూడా రప్పించు. నేను అన్నీ చేసుకున్నా, తెలుసుకున్నా, తెలివిగా అర్థం చేసుకున్నా. ఆ తెలివి పేరే ఇంట్రా.
ఉట్టి మాటల మీద కాదు, గట్టి చక్రాల మీద నా ప్రపంచం తిరుగుతుంది. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ముందుంటా నేను. టాటా ఇంట్రా పికప్స్ బరువెంతైనా మోస్తుంది, రోజేదైనా గెలిపిస్తుంది.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది ఏంటంటే టాటా నుంచి వచ్చినటువంటి ఇంకో ప్రోడక్ట్ రివ్యూ అయితే మన ఛానల్లో వస్తుందండి. సో ఇదే టాటా ఇంట్రా V30కి సంబంధించినటువంటి ఓనర్షిప్ రివ్యూ అయితే ఈరోజు తీసుకుందాం. యాక్చువల్గా V30కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్తో కూడినటువంటి వీడియో ప్రీవియస్గా అయితే నేను అప్లోడ్ చేశాను కదా. అసలు టాటా ఇంట్రాలో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి అంటే V10, V20, V30, V50 వరకు మనకు ఉన్నటువంటి వేరియంట్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో అయితే మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను అనమాట. ఎండ్ స్క్రీన్లో అయితే విడిచిపెడతాను. కంప్లీట్ స్పెసిఫికేషన్స్ అన్ని కూడా ఆ వీడియోలో అయితే ఉంటాయి. సో BS6 phase 2కి అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్, ఆల్రెడీ BS6 phase 2కి అప్గ్రేడ్ అవ్వక ముందు కొనుక్కున్నటువంటి వెహికల్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. అంటే BS6 phase 2కి BS6 phase 1కి అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్కి ఇంజిన్ సైడ్ అయితే పెద్ద చేంజెస్ అయితే లేవండి. కాస్త గేర్ బాక్స్లో అక్కడక్కడ చేంజెస్ అయితే చేశారు. సో బ్రేకింగ్ ఎఫిషియన్సీ పెంచారు. తర్వాత హిల్ క్లైంబింగ్ అసిస్టెన్స్ ఇటువంటి ఫీచర్స్ అన్ని కూడా యాడ్ చేసి ఫేజ్ 2 అయితే అప్గ్రేషన్ అయితే చేశారనమాట. రీసెంట్గా వీడియోస్ అన్ని కూడా మనం చేసాం కదా, టాటా ప్లాంట్ విజిట్ కూడా చేసాం. అయితే టాటా ఇంట్రా V30 అనేది టాటా ఏసీ తర్వాత మనకు ఒక లక్ష 2 లక్షల ప్రైస్ వేరియేషన్లో ఉన్నటువంటి వెహికల్గా మనకైతే కనిపిస్తూ ఉంటుంది. టాటా ఇంట్రా అనేది పేలోడ్ కెపాసిటీ ఎంత, అసలు ఈ బండి ఎంత ఇంజిన్తో వచ్చింది, సో ఎంత లోడ్ వేసుకోవచ్చు, ఎంత లోడ్ ఇస్తారు కంపెనీ, ఇదంతా కూడా డీటెయిల్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం అండి. ప్రెసెంట్ అయితే మనం ఏలూరులో అయితే ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీ పేరండి?
ఈశ్వరరావు అండి.
ఈశ్వరరావు గారు. ఈయనైతే మనకి ఏలూరులో ఈయన్ని మెల్లిగా వెతికి పట్టాం. ఈ బండిలో చాలా లోడ్ వేస్తున్నట్టుగా మనకైతే తెలిసింది. తెలిసిన తర్వాత అంటే కంపెనీ ఇచ్చినటువంటి లోడ్ కంటే చాలా ఎక్కువ లోడ్ అయితే వేస్తున్నట్టుగా తెలిసింది. ఈ బండి తట్టుకోగలుగుతుందా, అసలు సస్పెన్షన్లో ఏమైనా చేంజెస్ చేశారు, ఇదంతా కూడా తెలుసుకుందాం. ఈశ్వరరావు గారు చెప్పండి, ఇది మీరు ఎప్పుడు తీసుకున్నారు అసలు? మీరు ఓనర్ లేదంటే డ్రైవర్ అయ్యి చెప్పండి.
మూడో డ్రైవర్నండి. మేము తీసుకున్నది మూడో నెలలో తీసుకున్నామండి బండి.
మూడో నెలలో తీసుకున్నారు. ఓకే, అంటే ఇప్పటికి 3 మంత్స్ అయితే కంప్లీట్ అయింది.
తీసుకున్నామండి. కంప్లీట్.
3 మంత్స్లో ఎంత తిరిగారండి ఈ వెహికల్?
3000 చిల్లర తిరిగాం.
3000 తిరిగారు. సో 3000 తిరిగారు. ఎలాంటి రోడ్లలో తిరిగారండి ఈ వెహికల్?
ఫస్ట్ మామూలుగా మేము తిరిగేదే కాలనీ అంటే బురదల రోడ్లోనే ఎక్కువ తిరుగుతుంటాం.
ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికంటే ముందు మీ ఓనర్ గారి దగ్గర ఏ వెహికల్ ఉండేదండి?
టాటా మెగా ఉంది.
మెగా ఉండేది. ఓకే, ఉంది.
మెగా ఉంది కూడా ఇప్పుడు కూడా.
అయితే అసలు ఈ వెహికల్ తీసుకోవడానికి కారణం ఏంటి? ఇంట్రా V30 అని చెప్పేసి ఇది కొత్తగా లాంచ్ అయింది కదా. అంటే టాటా ఏసీ అనేది మనకి నమ్మకమైనటువంటి వెహికల్ అని అందరికీ తెలిసిందే. సో ఇంట్రా ఎందుకు తీసుకున్నారు అసలు, ఎలా ఎంక్వైరీ చేశారు అసలు?
వెయిటింగ్ గురించి తీసుకున్నామండి.
వెయిట్ ఎక్కువ వేయడం కోసం తీసుకున్నారు.
వెయిట్ ఎక్కువగా మాకు తిరగడానికి మెటీరియల్కి ఎక్కువగా వెళ్ళడానికి తీసుకున్నాం.
ఓకే
అది కూడా వాడుతున్నాం, ఇది కూడా వాడుతున్నాం.
ఓకే. ఎక్కువ ఏ లోడ్ వేస్తారండి దీంట్లో?
సిమెంట్ వేస్తామండి, ఐరన్.
సిమెంట్ వేస్తారు. సిమెంట్ బస్తా ఒకటి, సిమెంట్ బస్తా అయితే మనకి సింపుల్గా లోడ్ అయితే తెలిసిపోతుంది కదా. సో పేలోడ్ అయితే 1300 ఇచ్చారండి దీనికి. బండి వెయిట్ 1200, పేలోడ్ 1300, మొత్తం 2500 కేజీలు అయితే దీని కెపాసిటీ అని చెప్పేసి ఇచ్చారు. దీని సస్పెన్షన్ ఇదంతా కూడా దానికి తగ్గట్టు డిజైన్ చేశాను అన్నట్టుగా చెప్పారనమాట పేపర్ వర్క్. సో సిమెంట్ బస్తా అనేటప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా, ఓ బస్తా 50 కేజీలని. ఎన్ని బస్తాలు వేస్తున్నారండి దీని మీద?
మేము 100 బస్తాలు వేస్తామండి.
100 బస్తాలు వేస్తున్నారు అంటే 5000 కేజీలు వేస్తున్నారు. 5000 కేజీలు వేసిన తర్వాత ఎంత ఇది పరిగెడుతుంది?
రేటు పరుగు మాత్రం 82 కలిగి వెళ్ళిపోతుంది, 80 నికరంగా వెళ్ళిపోతుంది,
80. 100 బస్తాలు వేసినా కూడా 80 వెళ్తుందా?
వెళ్తుంది.
సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు పేలోడు 5000 కేజీలు వేసిన తర్వాత మరి మీ అన్లోడ్ చేయడానికి కూడా మనుషులు ఉంటారు కదా, వాళ్ళు కూడా వెహికల్ ఎక్కుతారు కాబట్టి <laughs> మరి అది కూడా ఒక 500 కేజీలు ఎక్స్ట్రా అవుతుంది.
ఉంటారు, ఎక్కుతారు. వాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు.
సో మ్యాక్సిమం అయితే మీరు 100 బస్తాలు వేస్తారు.
100 బస్తాలు
సో మినిమం ఒక 60 బస్తాల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేనైతే ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఏలూరు రాగానే ఆ షాప్ దగ్గర అయితే 30 బస్తాలు అన్లోడ్ చేశారు.
చేయొచ్చండి.
ఇంకో 30 బస్తాలతో వెహికల్ అయితే వచ్చిందనమాట. మొత్తం 60 బస్తాలను అయితే అన్లోడ్ చేశారు. నా ఎదురుగా అయితే 3000 కేజీలు వేసినట్టుగా నేను చూశాను.
చేసాం.
సో సస్పెన్షన్ విషయంలో కూడా నాకు ఎక్కడ ఇబ్బంది పెట్టినట్టు కానీ వెహికల్, ఎందుకంటే నేను ఇటువంటి టఫ్ టెరెన్స్లో ఈ బండి నడుస్తుండేటప్పుడు రోడ్డు మీద షూట్ అయితే చేశాను కదా. షూట్ చేసినప్పుడు ఏంటంటే సస్పెన్షన్ నాకు ఎక్కడ ఇబ్బంది పెట్టినట్టు కానీ, టైర్లు దొర్లేయడం కానీ, ఆ టార్క్ మేనేజ్మెంట్ సిస్టంలో కానీ ఎక్కడ నాకు ప్రాబ్లం అయితే అనిపించలేదు. సో ఇలాంటి రోడ్లో మీరు ఏ గేర్లో ఈ బండి నడుపుతారండి?
సెకండ్ థర్డ్ అండి.
సెకండ్ థర్డ్లో వెళ్ళిపోతుంది.
సెకండ్
సో ఎక్కడ మీకు ఇబ్బంది పెట్టినట్టుగా అయితే అనిపించట్లేదు.
ఇబ్బంది ఏమైనా
సో ఎంటీలో వెళ్ళేటప్పుడు ఎక్కువ మోడ్ అని చెప్పేసి ఒకటి ఉంది కదండి, ఎంటీలో వెళ్ళేటప్పుడు మీకు ఎంత మైలేజ్ వస్తుంది? ఇది మ్యాక్స్ 15 వస్తుంది.
ఎంటీలో 15 వస్తుంది,
అదే మీరు లోడ్ వేసి ఉండేటప్పుడు ఎంత వస్తుందండి?
10 కిలోమీటర్స్.
10 వస్తుంది అంతేనా?
10
ఓకే, అంటే మరి ఎక్కువ లోడ్ అయితే వేస్తున్నారు కాబట్టి.
ఎక్కువ అంటే మరి మించిపోయిన లోడ్ ఎక్కువ కదండి. మరి కంపెనీ ఇచ్చిన దాని మీద డబల్ అయిపోతుంది కదా.
ఓకే ఓకే. సో కంపెనీ ఇచ్చిన టైర్లు కాకుండా మీరు ఏమైనా టైర్లు ఏమైనా మార్చారు?
మార్చలేదు, మార్చలేదు, మార్చలేదు.
మార్చలేదు. దాని తర్వాత సస్పెన్షన్లో ఏమైనా చేంజ్ చేశారండి?
ఇంకా వెనకాల కట్టలు ఒకటే పెంచుకున్నాం,
వెనక కట్ ప్లేట్లు పెంచారు. ఎన్ని ప్లేట్లు ఎక్స్ట్రా వేశారు?
దాని ఒకటి దీనికి ఒకటి 2 పేజ్
ఓకే, ఇటు ఒకటి అటు ఒకటి వేసారు.
అటు ఒకటి
ఫ్రంట్కి అయితే కట్ ప్లేట్లు ఏమీ వేయలేదు. లోడ్ ఎక్కువ వేస్తారు కాబట్టి మీరు ఒక ప్లేట్ అయితే పెంచారు, ఎందుకంటే ఇటువంటి రోడ్లలో తిరిగేటప్పుడు మీకు ఉపయోగపడుతుందని ఒక ప్లేట్ పెంచారు.
ఎక్స్ట్రా పెంచుకున్నాం.
దాని తర్వాత ఈ 3000 కిలోమీటర్లలో దీని మెయింటెనెన్స్ ఏ విధంగా అనిపించింది? ఓవర్ రిపేర్లు కానీ
అవి ఏమీ లేవండి ఇప్పటికైతే. రూపాయి పెట్టుబడి అయితే మేమేమి ఏమీ లేదు.
ఏం లేదు. సో ఇంకా ఫస్ట్ సర్వీస్ కూడా చేయించలేదు.
ఫస్ట్ సర్వీసింగ్ కూడా చేయించుకోలేదు, చేయించుకోలేదు.
ఎన్ని వేల కిలోమీటర్లకు ఫస్ట్ సర్వీసింగ్ రమ్మన్నారు?
10,000కు రమ్మన్నారు.
10,000కి రమ్మన్నారు. ఓకే, అయితే మీరు ఫైనల్గా చెప్పండి, టాటా ఇంట్రా v30 ఒకవేళ ఎవరైనా సరే కొనుక్కుంటే ప్రాఫిటబుల్ బండి అంటారా, లేదంటే కొంచెం ఆలోచన
ఫెయిల్డ్ అనే మాట రాదండి, రాదు వీటిలోనైతే
ఫెయిల్ అనేది అయితే లేదు.
లేదు.
ఓకే, మైలేజ్ విషయంలో కానీ లేదంటే లోడ్ విషయంలో కానీ ఇంకే విషయంలోనైనా సరే ఇందులో మైనస్ పాయింట్లు అనిపించినవి మీకు ఏమైనా అనిపించాయండి ఇప్పటి వరకు అయితే?
ఫెయిల్డ్ అని లేదు.
3000 కిలోమీటర్లు అనిపించలేదు.
ఇప్పుడు వరకు అయితే మాకేం అనిపించలేదండి. ఆ సీల్ ఒకటి పోయింది, different oil seal పోయింది, దాన్ని చేయించుకున్నాం, చేయించారు.
differential oil seal కొట్టింది, చేయిస్తారు, సర్వీస్ వారంటీలో
అది మామూలుగా వాళ్ళే చేయించారు, కంపెనీ వాళ్ళే చేసి
కంపెనీలో చేస్తారు. అండ్ ఇంకా బ్యాక్ ట్రక్ తీసుకున్నట్టయితే ఇదంతా కూడా మనకి కంపెనీలో కట్టింది కాకుండా బయట చేయించినట్టు ఉన్నారు కదా.
మేము ఎక్స్ట్రా చేయించుకున్నాం.
ఓకే, దీనికి ఎంత ఖర్చు అయిందండి మీకు?
40,000 అయింది.
40,000 అయింది. సో బండి ఎంతకు తీసుకున్నారు మీరు?
లేదండి,
ఈ వెహికల్ ఎంతకు తీసుకున్నారు మొత్తం?
8 లక్షల చిల్లర తీసుకున్నాం.
8 లక్షల చేంజ్లో తీసుకున్నారు. ట్రక్ ఎంతవరకు ఇది 8 feet 8 inches అయితే ఉంటుందన్నమాట బ్యాక్. కాబట్టి దానికి ఎక్స్టెన్షన్ చేయలేదు, వెడల్పు కూడా పెంచలేదు, కాబట్టి ఇదైతే ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఇంకోటి, రివర్స్ చేసేటప్పుడు రివర్స్ పార్కింగ్ సెన్సార్లు ఉన్నాయి కదండి, అవి మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి? అంటే బీప్ సౌండ్ వస్తుంది, అంత సేఫ్గానే ఉందా?
వస్తుంది, సేఫ్గానే ఉంది, సేఫ్గా బాగానే
సేఫ్గానే ఉంది. బ్యాక్ విజన్ ఇదంతా కూడా మీకు బాగానే ఉంది. అండ్ ఇంకోటి, సీట్లు సిట్టింగ్ కంఫర్ట్ ఏ విధంగా అనిపిస్తుందండి మీకు?
బాగానే ఉందండి. కంపౌండ్ అంటే బాగానే ఉంది, ముగ్గురికైనా అలా సరిపోద్ది. కాకపోతే వెనకాల అద్దం ఉంది కదండి, ఓపెన్ డోర్గా పెట్టుకుంటే కొద్దిగా బాగుంటుందండి ఇట్లా.
ఓ ఓకే ఓకే ఓకే, అది ఓకే.
అదొకటి మా మైనస్.
ఏదైనా అప్పు సిచ్యువేషన్ వచ్చేటప్పుడు ఏమైనా ఇబ్బంది?
అటువంటి జంకుడు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. సో ఫైనల్గా అయితే మైలేజ్ విషయంలో ఇది బాగానే ఉందంటారు. దాని తర్వాత లోడ్ కెపాసిటీ బాగానే ఉంది.
బాగానే
నైట్ టైం లైటింగ్ ఏ విధంగా అనిపిస్తుందండి మీకు?
హౌస్ బాగానే ఉంటుందండి, బాగానే ఉంటుంది, డిమ్ముగా అటేమీ లేదు.
లైటింగ్ ఫోకస్ టాటా అనేటప్పటికి లైటింగ్ విషయంలో తోపు కదా. ఓకే, మొత్తానికి thank you so much అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫ్రెండ్స్ విన్నారుగా, నేను ఆల్రెడీ టాటా ఇంట్రా V30కి సంబంధించినటువంటి కొంత ఫీడ్బ్యాక్ అయితే నేను విశాఖపట్నంలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఆర్డీ క్యాంపెయిన్ ఈవెంట్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్కి ఈ బండి ఉన్నటువంటి పరిస్థితికి నాకు ఎక్కడ మిస్ మ్యాచ్ అయితే అయినట్టుగా నాకు అనిపించలేదు, అంతా కూడా మ్యాచ్ అయ్యింది. సో ఇప్పుడు కూడా మీరైతే ఓనర్షిప్ రివ్యూ అయితే చూసారు కదా. మీరు ఏలూరు నుంచి కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే జాస్పర్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ని అయితే సంప్రదించగలరు. అక్కడైతే టాటా కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్ అంతా కూడా అవైలబిలిటీ అయితే ఉంటుందండి. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.